అంటే అంటే ఒక రివ్యూర్గా సక్సెస్ అయ్యో ఒక బిగ్ బాస్ గా సక్సెస్ అయ్యో బయటకు వచ్చిన తర్వాత ఒక సెలూన్ పెట్టి బిజినెస్లో సక్సెస్ అయ్యో ఇల్లు కొనుక్కుంటున్నావు కార్లు కొనుక్ కొనుక్కుంటున్నావు ఇంత సక్సెస్ స్టోరీ ఉంది కాబట్టి ఏదైనా లక్ ఉందేమో అని చెప్పేసి ఫస్ట్ గెస్ట్ గా నేను కూర్చోబెట్టడం జరిగింది లక్ కాదు బ్రో గా నేను ఏది నమ్ముతానంటే ఆ లక్ కూడా యాక్చువల్గా ఏంటంటే నా లైఫ్ నేను చూసిన తర్వాత నేను నమ్మేది ఏంటంటే ప్రతి మనిషికి ఒక పర్టికులర్ టైం ఒక పాయింట్లో మనది టర్న్ అవుద్ది ఆ తర్వాత ఎవడ ఆపలేడు మళ్ళీ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాను యాక్సాస్ట్రాలు చేసామంటే మళ్ళీ డౌన్ అవుతాం కానీ నాకు వచ్చిన పర్టికులర్ టర్నింగ్ పాయింట్ ఎక్కడంటే బిగ్ బాస్ రివ్యూస్ చేయడం బ్రో ఎంత కామెడీ బ్రో జీవితంలో ఎవడైనా బిగ్ బాస్ షోని చూసి మళ్ళీ చెబితే దానివల్ల లైఫ్ సెటిల్ అయిపోతుందని ఊహించలేం చాలా మంది సెటిల్ అయింది నాకు మాత్రం షాకింగ్ మిగతా వాళ్ళందరికీ నాకు డిఫరెన్స్ ఏంటంటే అందరు లైఫ్ సెటిల్ అవ్వచ్చు నా లైఫ్ సెటిల్ అవ్వడం కాకుండా బిగ్ బాస్ కంటెస్టెంట్ లోపల పోయి వచ్చారు అది చాలా ఇది వెళ్ళి రావడం అక్కడ సక్సెస్ అయ్యి రావడం అక్కడ నాకు టర్నింగ్ పాయింట్ వచ్చిందంటే హెవీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ఆదిరెడ్డి ఎంత ప్రాబ్లమ్స్ అంటే నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా చాలా మంది యూత్ అసలు ఫేస్ చేస్తుంటారు అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అవి అనుకుంటే కొంత కొంతమంది కామెంట్లు అనొచ్చు అబ్బా చాలా మంది ఫేస్ చేసేయాలని నా ప్రాబ్లమ్స్ నాకు భయంకరంగా ఎక్కువ అంటే అందరికంటే ఎక్కువ అని చెప్పకూడదు కానీ చాలా మంది ఫేస్ చేస్తుంటారు చూస్తారు ఆ ఈక్వల్ ఈక్వల్గా ఉంటాయి నా ప్రాబ్లమ్స్ ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ దగ్గర రావడం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే రెండు వేల పద్దెనిమిదిలో బిగ్ బాస్ రివ్యూ స్టార్ట్ చేశాను అది కూడా ఎంత కామెడీగా స్టార్ట్ బ్రో పద్దెనిమిదిలో సీజన్ టూ అప్పుడు స్టార్ట్ చేశా ఎంత కామెడీ అంటే నా ఫ్రెండ్ ఊరికే వీడియో పెడితే కామెడీ కామెడీగా ఓవర్ హుడ్ వేసుకొని చేస్తుంటా ఎంత పాత పాత అంటు వేసుకుని ఇట్ట పెట్టుకుని అంటే నేనేది పెద్ద తోపే ఫీలింగ్ తో చేస్తా ఉన్నా పవన్ కళ్యాణ్ స్టైల్లో అది వైరల్ అయింది అన్ని ఛానల్స్ పెట్టుకున్నారు నా ఛానల్లో వంద మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు ఆ వంద మంది సబ్స్క్రైబర్స్తో అది ఎనిమిది వేలు వ్యూస్ వచ్చింది ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మినిమం వ్యూస్ లేకుండా నా ఛానల్ వీడియో లేదు బిగ్ బాస్ రిలేటెడ్ అది నా లైఫ్ లో టర్నింగ్ పాయింట్ దానికి ముందు పడ్డ కష్టాలు కొన్ని చెప్తాను చూడండి నేను నేనది లక్ అన్నా చూసారా ఆ లక్ ఆ టైం చూసారా అది కలిసి వస్తే ఎప్పుడూ ఆపలేడు నా కలిసి వచ్చిన పాయింట్ ఇది దానికి ముందు థర్టీ ఇయర్స్ బ్రో నాకు ఈ ఇంటర్వ్యూ నా తెలిసి నేనే మాట్లాడతాను ఎక్కువ నాకు అట్లా అనిపిస్తుంది ఒక్కసారి అందుకే నేను నేను అడగదోనకుండా क्वेश्चंस అడరికి ముందే ఆన్సర్లు వచ్చేస్తాయి నేను ఇంటర్వ్యూస్ ఎవరైతే నేను ఎందుకు వానంటే నా హార్ట్ఫుల్ గా మాట్లాడేసి నాకు ఆనందం బాస్ కొలుచేస్తా నాలై లైఫ్ జర్నీ గురించి నేను చూసుకుంటే ఎక్కడ నుంచి ଆడికి వచ్చానని నాకు తెలియకుండా నాకు వేరే వాళ్ళ ముందు ఎమోషనల్ అవ్వడ నాకు ఇష్టం ఉండదు నేను ఎమోషనల్ అయిపోతా నాకు అలా అనిపిస్తుంది ఎందుకంటే ఎన్ని పీక్ ప్రాబ్లమ్స్ చూసి ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో నాయని ఇప్పుడు థర్టీ ఇయర్స్ నే బ్రో ఎవ్వడు మిని ఆర్డినరీ పర్సన్ ఎవరైనా టీ కదా టూ థౌజండ్ ఎయిటీన్ లో నాకు ట్వంటీ ఎయిట్ ఏమో నా పెళ్ళి థర్టీ ఇయర్స్ ఓకే సో థర్టీ ఇయర్స్ వరకు నేను నైన్ ఇయర్స్ వరకు నేను సెటిల్ అవ్వలేదు సెటిల్ ఇన్ ద సెన్స్ ఏమీ లేదు నా లైఫ్ లో మా ఒక నేను కూరుంటది ఎక్కడ చెప్పు నేను నేను ఎలక్ట్రికల్ ఇంజనీర్ కొన్ని కొన్ని నేను చెప్పలేము ఏ మరి ఓవర్ డ్రామాటిక్ లైఫ్ స్టోరీని కానీ ఎందుకు ఎందుకు చెప్పాలి అంటే ఆడియన్స్ లో మీరు స్టార్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని చూసి ఓకే ఇలా కూడా సంపాదించేసి డబ్బులు అని చెప్పి యూట్యూబ్ లో చాలా మంది రివ్యూస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు సక్సెస్ అయ్యి వాళ్ళ లిమిట్ లో వాళ్ళు సంపాదించుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇలాంటి స్టోరీస్ అని వింటే అందరికీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది కాబట్టి అడుగుతున్నా క్వశ్చన్ సిందనూరు నా ఊర్లో నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉంటే పరిస్థితి బాగాలేక సివిల్ ఫీల్డ్లో లో సివిల్ ఇంజనీరింగ్ యాక్టింగ్ చేస్తూ థార్ రోడ్ల దగ్గర ఇలా పెట్టి ఆ మీటర్ ఉంటుంది ఓన్లీ సివిల్ ఇంజనీర్స్ కంపేర్ చేసుకోవచ్చు వాళ్ళకి అర్థమవుతుంది ఎన్ని సెంటీమీటర్స్ తార వచ్చిందని ఇటు ఇట్లా చూడాలి ఉంగి అది చేసేవాడు నేను మొత్తం నల్లగా అయిపోయి తారోడ్డు పన్నెండు పదమూడు వేలు పద్నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు అక్కడ పని చేస్తున్నప్పుడు అక్కడ చిన్న రూమ్ ఇస్తారు మాకు ఆ రూమ్ లో ఉన్నప్పుడు మా నాన్న ఒకరోజు కాల్ చేసిండు బాధపడతా అప్పుడు పొయ్యే పొజిషన్ చాలా బ్యాడ్గా ఉండేది అనమాట ఎట్ట చేసుకోరా సెట్లు అవ్వరా నువ్వు నీదొక్కటే నాకు బాధ ఎందుకంటే బాధ మా నాన్న ఒకటే కదా మా చెల్లెళ్ళు బ్లైండ్ మా చెల్లికి కనిపించదు మా చెల్లి పెళ్లి చేసుకుని చేసుకుని అంటుంటది అదొక పక్క మా నాన్నకి బాధ ఉంది ప్లస్ మా మదర్ సూసైడ్ చేసుకుని చనిపోయి ఉన్నారు అదొక బాధ ఉంది ఫైనాన్షియల్ బీభస్తమైన ప్రాబ్లమ్స్ లో ఉంది మీకు ప్రాబ్లమ్స్ పదకొండు లక్షల చిల్లరా బ్యాంకులో లోన్స్ ఉన్నాయి మా నాన్నకి నాకు తెలుసు నేను రాజకీయాలు పెద్ద కాన్సన్ట్రేట్ చేయను కానీ ప్రతిసారి ఎలక్షన్ ముందు ప్రతిసారి దేవుని మొక్కునేది తెలుసుకప్పుడు మా నాన్న మా అకౌంట్లో అదే మా లోన్స్ ఏదైతే ఉంటాయి చూస్తారు అగ్రికల్చర్ లోన్స్ అవి అయితే వెళ్ళిపోవాలా అది ఎవరు హామీస్తో వాళ్ళకి వెళ్ళవాలి కోరుకునేది చాలా మంది ఇచ్చారు అట్లాంటి హామీలు ఈసారి అగ్రికల్చర్ లోన్స్ మొత్తం పోతాయి వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చింది అన్ని ఈ గవర్నమెంట్ ఇచ్చింది నా గవర్నమెంట్ ఇచ్చింది ప్రతిసారి నేను ఎవరి హామీ ఇస్తే వాళ్ళకి గెలవాలనుకున్నాను అంటే నాకు లైఫ్లో ఇంకేం లేదు బ్రో నా లోన్స్ క్లియర్ అయిపోతే మా నాన్న హ్యాపీ నేను హ్యాపీ అనుకున్నవాడి అలా మా నాన్న రోజు సిందనూరు దగ్గర ఫోన్ చేసినప్పుడు మాట్లాడి బాధపడతా మాట్లాడు అది నాకు ఇప్పటికీ గుర్తుంది ఆ రోజు నుంచి మళ్ళీ ఆ ముప్పై ఏళ్ళు అని చెప్పేసి పెళ్ళి రోజు వరకు నాకు పిల్లల్ని ఇచ్చేవాళ్ళు లేరు బ్రో అంటే ఇంకా నా పెళ్లి గురించి టాకే వచ్చేది లేదు మా ఇంట్లో ఎందుకు సంపాదించట్లేదన్న లేకపోతే నేను అప్పుడు ఎంత బ్రో నలభై ఎనిమిది కేజీలు వెయిట్ ఉండే యాభై కేజీలు నా హైట్ ఇంతే ఉండదు ఆరు పాయింట్ మూడు నలభై ఎనిమిది కేజీల వెయిట్తో మా అమ్మ సూసైడ్ సూసైడ్ చేసుకున్న ఇంటికి ఎవరైనా ఏంటే ఎందుకు సూసైడ్ చేసుకున్నదో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ఇంటికి మళ్ళీ కోడలు ఎవరైనా ఇవ్వాలనుకుంటారా ప్లస్ మా ఇంట్లో మా చెల్లి అలాగే ఉంది ఒక పర్సన్ హ్యాండికి అప్పుడు పర్సన్ ఉండే ఇంటికి ఎవరు ఇవ్వాలనుకోరు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను నాకు పెళ్లి తాటి మా ఇంట్లో లేదు నాకు లేదు ప్లస్ అప్పులు నేను అందరికీ తెలుసు ఆ పొజిషన్ నుంచి థర్టీస్ నాకు ఎలా ఉన్నాడు చూడు నా పెళ్లి కాలేదు ఎవరికైనా ఒక పర్సన్కి ఎలా ఉండదు ఇప్పుడు జాబ్ లేదు పెళ్లి కాలేదు అందరూ అడుగుతున్నారు మన ఫ్రెండ్స్కి మన ఫైనాన్షియల్ ఇదేంది తెలియదు మన బీటీ ఫ్రెండ్స్ ఏమంటారు ఫోన్ చేసి ఏం అమ్మా ఎప్పుడు పెళ్ళి అంటారు మనం ఏం చెప్పలేము ఏం చేస్తున్నారు అంటారు ఏమి చెప్పలేని పొజిషన్ ఆ టైంలో వెనక ముందు ఆలోచించుకుంటే అంటే ఇంకా ఇంకా లిటరల్గా ఆ పొజిషన్ ఎట్లా ఉందంటే నిల్ అనమాట లెయిన్లో అంటే మనకు ఆలోచించడానికి కూడా నేను ఎట్టబోతట వదిలేసిన అసలు మొత్తం ఫ్రీగా వదిలేయబట్టి బిగ్ బాస్ రివ్యూ చేయండి కామెడీగా అంటే నీకు ఒక టైం వస్తుంది బ్రో నువ్వు నేను కాన్సన్ట్రేట్ చేసిన లైఫ్ కెరీర్ నా కెరీర్ టర్న్ అవల నోటుకు వచ్చినట్టు వదిలేస్తే కెరీర్ ఒక మలుపుకి వచ్చింది అలా కామెడీగా చేసిన బిగ్ బాస్ రివ్యూస్ ఆ తర్వాత నాకు తెలియదు అసలు బిగ్ బాస్ రివ్యూస్ చేస్తే డబ్బులు వస్తే కూడా థర్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎంత మానిటైజ్ చేశాను అప్పటి నుంచి డబ్బులు స్టార్ట్ అయ్యాయి సెవెంటీ థౌజండ్ రూపీస్ ఫస్ట్ ఇయర్ నాకు వచ్చిన రెవెన్యూ సెవెంటీ థౌజండ్ రూపీస్ వస్తే మా అక్క నా తనేది భయంకరమైన ప్రాబ్లమ్స్ చూస్తున్నాం మా అక్క కూడా దగ్గరుండి ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో పెట్టుకొని భోజనం ఫుడ్ పెట్టి వాళ్ళ ఇంట్లో నన్ను బాగా చూసుకుంటున్నాను ఉండేవాళ్ళు మా అమ్మ చనిపోయిన తర్వాత సెవెంటీ థౌసండ్ వచ్చినప్పుడు మా అక్క కాల్ చేసి ఏమన్నా తెలుసా అమ్మయ్యా ఇంకొక ఒకటి నా లక్ష రెండు లక్షలు చేసుకురా మొత్తం నీకు ఎట్లా కూడా పెళ్లి చేద్దాం ఆ రెండు లక్షలు ఇంకొక లక్ష ఎట్లా కూడా అప్పు చేసి నీ పెళ్ళి అయితే బాగుంటుందా అని మా అక్క కూడా హోప్ వచ్చింది డెబ్బై వేలు సంపాదించిన అక్కడ స్టార్ట్ అయిన నా జర్నీ లాస్ట్ బిగ్ బాస్ రివ్యూస్లో ఒక మంత్కి ముప్పై తొమ్మిది లక్షలు మీరు ఆల్రెడీ చూసుంటారు అక్కడ దాకా వచ్చింది నేను ఈ వీడియోలో ఇవి చెప్పేది పొగరుగా చెప్పట్లేదు బ్రో కొంతమంది గా చెప్తున్నాను కొంతమంది ఫ్యామిలీస్ కానీ కొంతమంది ఫ్యామిలీస్లో ఉండే పేరెంట్స్ కానీ స్ట్రగుల్ తీసుకోలేక సూసైడ్ తీసుకుంటారు ఎగ్జాంపుల్ మా మదరే మా మదర్కి పీక్ ప్రాబ్లమ్స్ మా మా ఇంట్లో అందరికి అవి ఏంటంటే ఆస్తులు ఉండే బ్రో ఆస్తులు ఎలాంటి ఆస్తులు మెట్ట ప్రాంతం అది ఆస్తులు అయితే ఉంటాయి చెప్పుకోవడానికి ఎనిమిది ఎకరాలు తొమ్మిది ఎకరాలు పది ఎకరాలు అంటారు కానీ ఎవడుకి వండవు కొండవు దాంట్లో పంటలు పండవు ప్లస్ పల్లెటూరులో ఉండేవాడు పీక్ ప్రాబ్లమ్స్ వచ్చినా అవి అమ్మడు దానివల్ల ఆస్తులు కొంచెం ఉన్నప్పటికి కూడా ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఉండే చదువులో డబ్బులు ఉండేది బర్రెలు ఉంటాయి బర్రెలు మొత్తం మా అమ్మాయి చూసుకుంటుంది గెడ్ తెచ్చేది మా అమ్మాయి వ్యవసాయం చేసేది మా అమ్మాయి నిమ్మకాయ తోట ఉండేది అది కూడా పోయిందిలే అక్కడికి పోయేది మా అమ్మాయి మాకు వండి పెట్టేది మా అమ్మాయి నలుగురు పిలకాయాలని అన్ని చూసుకునేసరికి మా అమ్మకి బాగా మా అమ్మ కూడా హైట్ ఎక్కువ సన్నంగా ఉండేది అంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే ఒకసారి హోటల్ ఉండేది మాకు ఎంత ప్రాబ్లమ్స్ అంటే ఒకసారి ఊహించుకుంటేనే అంటే నేను పేరెంట్ అయిన తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఎంత స్ట్రగుల్ అయ్యి ఉంటారో మా అమ్మ అనిపిస్తుంది మా వైఫ్ నుంచి తర్వాత హోటల్ ఉండేది చిన్న హోటల్ ఊళ్ళో రేకుల షెడ్ వేసి ఒక హోటల్ మా సొంతం రిలేసీ కాబట్టి అవి పెట్టాము బొండాలు ఇడ్లీలు పూరీలు అన్నీ చేసి మా అమ్మాయి పెట్టి మా అమ్మే వండి అందరికీ పెడతా ఉండేది అవే డబ్బులు వస్తూ ఉండేది అప్పుడు మేము హ్యాపీగా ఉన్నాం ఆ టైంలో ఆ హోటల్ పెట్టిన టైంలో మా సక్సెస్ మంచి సక్సెస్లో ఉండేది ఓకే కొంచెం డబ్బులు చూస్తున్నాం ఆ టైంలో నేను బీటెక్ జాయిన్ అవుతూ ఉండేది జాయిన్ అయ్యి బీటెక్ కాలేజీకి పోయే ముందు రోజు మండలు దుడిచేది ప్యాకెట్లు కట్టేది నాకు ఇష్టం ఉండదు ఎవరికి ఇష్టం ఉండదు బ్రో బిల్డప్ ఇవ్వాలని ఎవరికి ఉండదు మిడిల్ క్లాస్ పర్సన్ బిల్డప్ ఇస్తాం బీటెక్ స్టూడెంట్ అంటే ఏమనిపిస్తుంది సో బిల్డప్ బిల్డప్ ఉందా అనుకుంటే వాళ్ళం ఆ ప్యాకెట్లు కట్టుకుంటా అవి క్లీన్ చేసుకుంటూ ఉండేది ఆ టైంలో మా అమ్మకు ఒకరోజు నేను పూరి పూరి చేస్తా పూరి బాండలు మొత్తం కాళ్ళ మీద పడిపోయింది వేడి వేడి ఆయిల్ డైరెక్ట్ పూరీలు చేస్తూ ఉంది అది స్లిప్ అయి పడిపోతే ఆ పంట కాళ్ళంతా కాలిపోయింది ఎగిరొచ్చి ముఖం మీదంతా పడ్డాయి మొత్తం ముఖం కాలింది కాలు గాలి మా అమ్మ ఆల్మోస్ట్ మూడు నాలుగు నెలలు బెడ్ పెట్టింది అక్కడి నుంచి అంటే ఆ రోజు నుంచి మా అమ్మకి మొత్తం టన్ అయింది అంటే ప్రాబ్లమ్స్ ఏమి ఎక్కువ ఉన్నాయి లోన్స్ ఏమి ఎక్కువ ఉండే మా చెల్లెలది ఒక బాధ ప్లస్ మా నాన్న పెద్దగా వర్క్ చేయడు నాదొక బాధ నాకు జాబ్ లేదు ఇవన్నీ బాధలు పెట్టుకొని ఆ టైంలో మా అమ్మ ఏమనిపిస్తుంది అంటే ఈ పెయిన్స్ ఎక్కువ ఉండేవి బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చేది ఈ ఆయిల్ పట్ట మంటలు ఎప్పుడు ఉండేవి దానివల్ల సడన్ ఒకరోజు సూసైడ్ చేసుకొని తెచ్చిపోయింది అది ఎందుకు చచ్చిపోయింది ఏమి రీజన్స్ అని తెలియదు మాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడు బ్యాక్ పెయిన్ అంటూ ఉంటుంది ఈ మంటలు అంటూ ఉంటుంది పరిస్థితులు బాగాలేవు అప్పులు ఎట చేయాలనేది ఎందుకంటే మా మొక్కటే కష్టపడతా ఉంటుంది కష్టపడతా ఉంటుంది కష్టపడతా ఉంటుంది అవన్నీ తట్టుకోలేక సూసైడ్ చేసుకొని బాత్ రూమ్కి వెళ్ళి అది కూడా నార్మల్ ఆ రోజు కూడా లాస్ట్ ఫుడ్ తిని నేనే గోంగూర పచ్చడి నాకు ఎప్పటికీ గుర్తుంది అంటే మనం మన బెల్ల పెట్టండి తెలిసాను ఇప్పుడు నేను రిగ్రెట్ ఫీల్ అవుతా ఆ రోజు కూడా నాకు ఎప్పటికీ గుర్తు మా ఈరోజు కూర అంటే పచ్చడి రాని ఏ పచ్చడితే ఏం తింటా మా ఇది సరే రెండు మొదలు తినే నేను తినలే నేను తిను మన మన బీవర్ అట్లా ఉంటుంది ఏ ఓ బిల్డప్ ఇస్తుంటాం కదా ఇసిరేసేది ప్లేట్లు అదే విధంగా ఉండేది ఆడు పెట్టేస్తే మా అమ్మే లాస్ట్లో సరే నేను తింటలేప్పు అనేది తింటలే అన్నది పెట్టేసి నా ఫ్రెండ్ వాళ్ళు ఇంటికెళ్ళినా రోజు అడగ పొట్టుకునేది మా ఫ్రెండ్ వాళ్ళు ఎందుకంటే చిన్నప్పుడు మా ఇంట్లో దొంగలు పట్టరు అప్పటి నుంచి నాకు దొంగలు అంటే భయండి మా ఇంట్లో పట్టుకున్నాను అక్కడికి వెళ్తే నేను వేరే ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుతున్నా పదకొండు పదకొండు టైంలో నాకు ఫోన్ వస్తా ఉన్నాయి మా ఇంట్లో నుంచి స్టాప్గా కట్ చేస్తా ఉన్నా మనకి ఓవరు కట్ చేస్తా ఉన్నా కట్ చేస్తాను కట్ చేస్తున్నా ఒకరోనా నేను ఏ ఫోన్ చేస్తానంటే ఇంటికి అడిగినప్పుడు ఆ మర్చిపోయింది నేను నేను ఎత్తలా ఫోన్ ఎత్తకపోతే నా ఫ్రెండ్ లోపల ఇంట్లో ఉన్నాడు వాడికి ఫోన్ చేసి అది నేను ఫోన్ ఎత్తట్లేదు ఒకసారి ఇంటికి రమ్మను రాన వాళ్ళకి అమ్మ చచ్చిపోయిన విషయం చెప్పేశారు అలా చెప్పేశారు నేను బయట ఫోన్ మాట్లాడుతున్నా నైస్గా వాళ్ళు వాడు పప్పు తిన్న అన్నంతో వచ్చిండీ బయటికి వచ్చి మామ మీ ఇంటి దాపోయింది మామండు నువ్వు పోయి రాపరా మీ అంతా నా పని ఉందంటే నువ్వు పోయి రాపరా వాడు ఏమైనా అంటే ఎక్స్ట్రా చేయకుంటరా అమ్మ అనే సరికే సరే అని నేను ఫోన్ కూడా ఎత్తా ఫోన్ పెట్టకున్నా మధ్యలో కూర్చొని బైక్లో మాట్లాడుతా ఉన్నా వాడులా మామ ఫోన్ పెట్టి అన్నాడు ఫోన్ పెట్టి అన్నాడు పెట్టేసిన తర్వాత వాళ్ళ తమ్ముడు నాయన కూర్చోవడం నేను మధ్యలో ఉంటే వాడు చేయి నామంది వేస్తుంటే వాడు పప్పు అన్నం పప్పు అంతా ఉంది రే హరీష్ ఇటు చేయి కూడా కట్టుకోవాలంటున్నాను అదే మనకేం తెలియదు కదా ఈ చెయ్యిగూడలో ముండా అంటా ఉన్నా మర్చిపోయిన వెళ్ళమ్మ అంటూ పోతే మా అమ్మ మా ఇంటి చుట్టూ జనాలు ఉన్నారు ఏంది ఇలా అందరూ టైం ఉన్నారు అంటే ఏమన్నా గొడవ అయింది ఇంట్లో ఎందుకు ఏంటి అసలు పోగానే మా అమ్మని బయట తెచ్చున్నారు గుండెల మీద వస్తూ ఉన్నారు అబ్బా నాకు అంటే నేను బతుకుంది అనుకున్నా ఏ అప్పుడు ఇంకా వెంటనే చూడగానే చచ్చిపోయింది నేను విద్య మీద ఏ వసంగా గడిచిపోవడానికి ఆ రోజు నుంచి దాదాపు వన్ మంత్ నేను ఫుల్ స్ట్రగుల్ అయిపోయినా యాక్చువల్గా నేను బాడపను నిజంగానే యాక్చువల్లీ నేను బాధపడను ఆ టైంలో నా బాధ అంటే తెలిసింది అంటే వెరీ రెక్లెస్ క్యాండిడేట్ బ్రో అంటే రెక్లెస్ అంటే మనకి ప్రేమ ఉంటుంది చాలా మంది పిల్లకాయల దగ్గర యూత్ దగ్గర ఉండేది అమ్మన్న నాన్న ఇష్టమే తెలియకుండా కోపాలు ఎవరు మేము చూపించలేక ఇంట్లో సిరీస్లు కొడతా ఉంటారు ప్లేట్లు నేనంతే పప్పుచారు అంటే ఇష్టం పప్పుచారు చేయకపోతే నేను ప్లేట్ ఇస్తేస్తుండేది ఏంది కూరలు ఎప్పుడు ఇదేనని పరిస్థితులు బాగాలేదు అది మనకు తెలిసినా కూడా బిల్డప్ ఇస్తుంటాం ఆ సిచ్యువేషన్ అప్పుడు నాకు అన్నీ గుర్తొస్తున్నది ఎంతవరకు రా అని కానీ నిజంగా చెప్తున్నాం బ్రో మా అమ్మ చనిపోయే ముందు టూ మంత్స్ టూ త్రీ మంత్స్ మా అమ్మని భయంకరంగా అర్థం చేసుకున్నాను చెప్పిన ప్రతి మాట వినోని ఎందుకో మా అమ్మ భయంకర స్ట్రగుల్ అవుతుంది నాకు అర్థమైంది అక్కడ ఒక టైం వస్తుంది చూసారా మనం కూడా ఎంత ఎదవైనా అర్థం చేసుకుంటాడు ఆ పక్కన నేను ఎంత ఇబ్బంది పడుతున్నాను ఆ టైం మళ్ళీ అర్థం చేసుకునేది బ్రో చిన్న మాట ఒకప్పుడు నేను రోడ్లో పేరు వచ్చిన వాడు అంటే ఏమాపము అనేవాడిని అలాంటిది ఒక మాట చెప్పిన వాడిని ఎల్లేవుని మా అమ్మకి బల్యానం నేను ఒక్కని ఎంత బాగా ఎంటున్నాడు అనే ఫీలింగ్ ఉండేది కానీ సడన్గా చేసుకునేసరికి మాకు ఎవరికి అర్థం కాలేదు అది ఎట్లా అంటే బాత్రూమ్ రేకులు రేకులు బాత్రూము మా అమ్మ ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటుంది ఆ ఎత్తు ఫైవ్ పాయింట్ ఎయిన్ అంటుంది అంతే ఆ బాత్రూమ్ అంటే మనిషి ఊరేసుకొని ఏలాడాలంటే కాలు దొరుకుతుంటాయి ఎలా ఎంత ఇబ్బంది పడి ఊరేసుకున్నదని మాకు ఇప్పటికీ ఆశ్చర్యం కనిపిస్తుంది ఎంత పెయిన్ ఉంటే బాధపడుతుని ఈ సుత్ అంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే సుత్ కాదు చాలామందికి ఇది ధైర్యాన్ని ఇవ్వాలి నాకు ఆ పొజిషన్ నుంచి మా అమ్మ లైఫ్ మారదులే ఇంకా నా జీవితమే ఇంతే అనుకుని సూసైడ్ చేసుకుంటే అంటే మీరు ఇంకా నేను ఇంకా నా నా లైఫ్ మారదు అనుకుంటే నేను ఇప్పుడు ఇరవై ముప్పై మంది లైఫ్లు మారుస్తున్నాను నేను సెల్లు పెట్టి నా సెల్ ఇరవై మంది పనిచేస్తున్నారు నా చుట్టూ ఐదారు మంది ఉంటారు వాళ్ళ లైఫ్లు నేను చూసుకుంటా ఉంటాను ఇన్ని లైఫ్లు నేను మారుస్తుంటే మా అమ్మ లైఫ్ మార్చలేను అనుకుంది హోప్లెస్ హోప్లెస్కి అయిపోయి సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఇంకా ఆనందం ఉంటుంది అదే మా మదరు సూసైడ్ చేసుకోకుండా ఎదిరించి పోరాడి ఇక్కడ దాకా ఉండుంటే ఈరోజు మా మదర్ ఉన్నప్పుడు నా సక్సెస్ ఇంకా ఎక్కువ ఉండేది కూడా ఆనందంలో ఇంకా హ్యాపీగా ఉండదు ఇప్పుడు మేము వీడియో చేస్తున్నాం అమ్మ మదర్ కూడా మా వీడియోస్లో ఉండుంటే ఇంకా ఎంత బాగుండదు ఇవన్నీ ఆలోచించుకుంటుంటే నాకు అనిపిస్తుంది నాయన సూసైడ్లు ఎందుకు చేసుకుంటారో నా లైఫే బెస్ట్ ఎగ్జాంపుల్ అసలు టర్నింగ్ పాయింట్ ఏమి ఉండదు హ్యూజ్ ప్రాబ్లమ్స్ కానీ మా అమ్మ సూసైడ్ చేసుకున్నది నా లైఫ్ ఈరోజు ఎట్ ఉంది ఏ ఏ రకంగా ఉంది మా ఊర్లో ఇంకొక ఎగ్జాంపుల్ నేను ఇంకొస నేను నాకు మా ఊర్లో చిన్న ఎగ్జాంపుల్ చూడండి లైఫ్ మారనాడికి నేను జస్ట్ ఒక ఇంగ్లీష్ మాట మాట్లాడితే యా అన్నా ఒకరి ముందు ఏదో అడిగితే యా అంటే మేము కానీ మెతుకులేదు కానీ ఇంగ్లీష్ నీకు అన్నారు నేను టెన్త్ అయ్యేటప్పుడు ఆ పొజిషన్ అట్లా ఉండదు మాకు ఆ రోజు నుంచి నా దగ్గర అప్పు తీసుకుని వాళ్ళు పదివేలు ఎక్కువరు అది అక్కడ వచ్చి ఇవన్నీ మా అమ్మ అయిపోయింది ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఎట్ట పల్లెటూరు ఆడవాళ్ళు కెట్ట మా కొడుకు ముప్పై వేలు సాలి అయితే చెప్పుకుంటారు అదే వాళ్ళకి ఆనందం ఇవన్నీ మా అమ్మ చూడలేకపోయింది ప్లస్ బంగారం ఉండదు లేదు ఏ ఏ పెళ్ళిళ్ళు పోయినా మా అర్థం దగ్గర తీసుకునిపోయింది ఆ పొజిషన్ నుంచి రోజు ఏదైనా ఇచ్చే పొజిషన్ చూడలేకపోయింది అందుకని ఆవేశపడకూడదు మనిషి ప్రతి ఒక్కరికి నేనే సక్సెస్ బ్రో నా దగ్గర టాలెంట్ లేదు నేను జన్యూన్ ఒప్పుడు నా దగ్గర ఏ టాలెంట్ లేదు మాట్లాడతా అంతే ఏది హార్ట్ఫుల్గా మాట్లాడతా అది మాట్లాడతా నిన్న టాలెంట్ లేని నేనే పెద్దగా చదివాను కూడా కాదు ఓకే ఏదోదో వచ్చాయి అలాంటి పసి నేనే సక్సెస్ అయిపోయి నా లైఫ్ మా ఫ్యామిలీ లైఫ్ మార్చేస్తే ఎంతో మంది అయిన టాలెంట్ ఉంటుంది వాళ్ళు ఎందుకు చచ్చిపోవాలా ఎందుకు సూసైడ్ చేసుకోవాలి నాకు అర్థం కదా నువ్వు వెయిట్ చేయి బిగ్ బాస్ తుప్పాస్ బిగ్ బాస్ చాలా మంది ఆ షోని తిట్టుకుంటూ ఉంటారు ఇప్పుడు తెలియంది ఉంది అది ఒక షో అంటారు ఇన్ని చెప్తుంటే ఆ షో ఒక లైఫ్ మార్చింది ఒక ఫ్యామిలీ లైఫ్ మార్చింది మా తరాన్ని మార్చింది ఇక్కడ నుంచి మా తరం స్టార్ట్ అయిపోద్ది మా ఒక జనరేషన్ మార్చినట్టే దాంతో కూడా నా చుట్టూ ఉండే ఒక ఇరవై మంది బతున్నారు దీంట్లోనే కెరీర్ ఎత్తుకోగలిగిన టైం వస్తే అన్ని కలిసి కలిసి వస్తే అలాంటిది వేరే వాళ్ళు ఎందుకు ఎత్తుకోలేరు చదువుకొని బాధ ఎదుకున్న సో నేను ఈ ఇంటర్వ్యూలో కానీ ఎక్కడొచ్చినా నేను ఈ పాయింట్ నా జీవితం మొత్తం చెప్తా ఉంటా సూసైడ్ చేసుకోవద్దు ఏ లైఫ్ ఏ టైంలో నీకు రోడ్డు మీద కోటి రూపాయలు దొరుకుతుందో తెలియదు నీకు ఏ పిల్ల నిన్ను నచ్చి ఆ పిల్లలకు అందకోవటం నీ తెలియదు నీకు ఎక్కడైనా చేంజ్ అయిపోవచ్చు నీ లైఫ్ మొత్తం డిజాస్టర్ నుంచి హై క్లాస్లోకి వెళ్ళిపోవచ్చు ఆ హోప్ ఉంచుకోండి ఎప్పుడు చచ్చిపోవద్దు నీకు నిజంగా చచ్చిపోవాలనిపిస్తే నీకు అసలు నీ పరిస్థితి బాగాలేదు అంటే ఆకలితో చచ్చిపోయి కావాలంటే వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయి లాస్ట్ రోజు దాకా ఏది దొరకపోవచ్చు నువ్వు ఎట్టయితే చచ్చిపోతుంది అందుకే నీకు నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం లేదు నువ్వు తట్టుకోలేకపోతే అది ఆటోమేటిక్ అయిపోద్ది చచ్చిపోవద్దు అది నేను అనుకునేది ఆ పొజిషన్ నుంచి ఈ పొజిషన్ దాకా వచ్చి చూసారా నేను ప్రతిసారి చాలా మందికి చెప్పేది అంటే నేను నా ప్రాబ్లమ్స్ ప్రతిసారి చెప్తుంటా ఎందుకు తెలుసా నాకు ఇప్పుడు ప్రాబ్లం ఉంది నేను చెప్పట్ల నేను డైరెక్ట్గా చెప్పే కదా ముప్పై లక్షలు ఒక నెలలో వచ్చినే నాకు ప్రాబ్లం లేవు సింపతి కాదు ఇది నాకు ఒకప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు లేవని చెప్తున్నాను ఇది ఇన్స్పిరేషన్గా ఉంటుంది జనాలు చూసేవాళ్ళకి అనే ఉద్దేశంతో చెప్తుంటా ఎందుకంటే చూసేవాడికి ఒకటి మరి వాడు వాడి పొజిషన్ ఆ రోజు ఇంత బ్యాడ్ అంటారా మంది అంత బ్యాడ్ కూడా లేదు ఇప్పుడు వాడి లైఫ్ మారింది మన లైఫ్ ఎందుకు మారదురా ఎందుకు మనం చచ్చిపోవాలని ఆ హోప్ రావాలి జనాలు సూసైడ్ చేసుకునే అంత ఎదవలేరు మమ్మల్ని ఇప్పటికే మా ఊళ్ళో వాళ్ళు ఏ పోతే ఆ రోజు సూసైడ్ చే ఆ పిల్ల ఆ ఎదవగాపోతే అటు చచ్చిపోకుండా ఈ రోజు బంగారం ఉండి కదని ఆవేశపడి ఆ పిల్ల అటు చేసుకున్నది కానీ మమ్మల్ని తిట్టా ఉంటారు అందరు అంతే కదా చాలా ఇది బ్రో ఇన్ని కానీ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇరవై ఎనిమిది సంవత్సరాలకి ఒక రూట్ ఎంచుకుని సక్సెస్ అవడం అంటే చిన్న విషయం కాదు కానీ ఇన్ని రూట్స్ ఉండగా అంటే రివ్యూస్ చెప్పాలి అని థాట్ వస్తే సినిమాల మీద చెప్పొచ్చు పొలిటికల్గా చెప్పొచ్చు అప్పటికి పొలిటికల్ రివ్యూస్ సినిమా రివ్యూస్ ఇవన్నీ ఇండస్ట్రీలు ఉన్నాయి ఇవేం కాదని బిగ్ బాస్ అనే షో మీద ఫస్ట్ టైం రివ్యూ చెప్పింది మీరే అనుకుంటా తెలియదు అంతకుముందు నేను అది కూడా నేను చెప్తాను కదా దిస్ ఈజ్ ఫనీ అని ఉంటాడు దిస్ ఈజ్ ఫనీ అతను చూసి నేను రివ్యూ స్టార్ట్ చేసింది ఏదో లైవ్ చేస్తా ఉంటే మూడు నాలుగు వేల మంది చూస్తాం అది చూసి ఇతని మంది ఫ్యాన్స్ అనుకుని కామెడీగా మా ఫ్రెండ్ తో చెప్తాను ఇతరు మా ఫ్రెండ్తో అన్నయో మామూలుగా అంటే మనం చేయలేమా వాడు బిల్డప్ కి వాడు నువ్వు కూడా అని చెప్పి వీడియో పెట్టి చేసిన సక్సెస్ అయింది ఆడి నుంచి వచ్చింది నేను చెప్పింది అదే విషయం కాదు తెలియకుండా నీకు ఒకటి వస్తుంది ఆ టైం నాకు వచ్చింది అంత నా టాలెంట్ కాదు అందుకనే చెప్తాను ఎవరికైనా ఒక టైం వస్తుంది సో బిగ్ బాస్ రివ్యూస్ ఎందుకు చేసిన అంటే నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టి స్టార్ట్ చేసిన రైతుల గురించి వీడియోలు రైతుల లాసులు కష్టాలు ఏంది మీరేమో రైతులు అంటుంటే మీరు శ్రీరెడ్డి ఆవిడ వీడియోలు ఎక్కువ వేసుకుంటున్నారు ఇంటర్వ్యూలు ఆ వీడియో వస్తున్నాయి అప్పుడు ఫేమస్ ఆవిడ ప్రతి ఒక్కటి కాంటర్బర్షన్ పాలి ఉండేది వ్యూస్ అట్లా ఉన్నారు రైతులు ఊరుపడించుకోలేదని ఆ వీడియోలు చేస్తే ఇప్పుడు చూసేదిలే బిగ్ బాస్ గురించి చూడకుండా అందరూ చూసారు అందుకని బిగ్ బాస్ చేస్తే ఇప్పుడు వస్తే అది కదా చేస్తాం డబ్బులు వస్తే ఏం తెలియదు తర్వాత తర్వాత వచ్చినా డెబ్బై వేలు వచ్చినాయి నెక్స్ట్ ఇయర్ లక్ష ఎనభై వేలు వచ్చినాయి ఆ తర్వాత ఇంకొంచెం ఎక్కువ వచ్చింది ఆ తర్వాత ఇంకొక ఇంకా ఎక్కువ వచ్చింది తర్వాత బిగ్ బాస్కి తర్వాత ఇక్కడ తగ్గొచ్చు ఆ టైంలో రైతులకి సపోర్ట్గా వీడియోస్ చేసి రైతు బిడ్డకి సపోర్ట్ చేసావు బ్రో కాదు బ్రో అట్లా అనుకోవచ్చేమో రైతు బిడ్డకి సపోర్ట్ అంటే బ్రో ఒక్కడే చెప్తా రైతు బిడ్డైనా ఇంకొకరు బిడ్డైనా డాక్టర్ అయినా ఎవరైనా ఆడ ఆడితేనే సపోర్ట్ చేస్తారు బ్రో జనంలో జనాలు తంగలు కాదు ఖచ్చితంగా ఆట ఏదో పాయింట్లో నచ్చితేనే సపోర్ట్ చేస్తారు నచ్చకుండా అసలు ఓటు వేయాలంటే హాట్స్టార్ ఓపెన్ చేసి ఎవరికి ఒప్పుకుంటుంది నేను మాత్రం నాకు అనిపించింది చెప్తా నాకు అనిపించింది అనిపించినట్టు నాకు నిజంగా జెన్యున్గా ప్రశాంత్ నాలాగే నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక నార్మల్ పర్సన్ వెళ్ళి అక్కడ ఆడడం చాలా కష్టం బ్రో నువ్వు కూడా ఫ్యూచర్లో ఎప్పుడు వెళ్తామని అనుకుంటున్నాను వెళ్ళినప్పుడు చూస్తావు చాలా భయంకరమైన టఫ్ సిచ్యువేషన్స్ వస్తాయి అక్కడ తెలియకుండా ఈజీగా అనిపిస్తుంది అమ్మాయి ఏంద్రా కూడు ఉండదు నిద్ర ఉండదు ఆడల ముందు గుడ్లు మార్చుకోవాలా ఇవన్నీ చాలా ఇబ్బంది ఏందిప్పుడు ఆ పొలం ఆడల ముందు ఎంత గలీజు కొట్టేది అమ్మాయిలందరూ అంద అందంగా ఉండే వాళ్ళు ఉంటారు ఈడ వాళ్ళ ముందు పొలం అనుకుంటూ ఉండాలి అది చూడడానికి గలీజిగుంటుంది అంతా కారుకుంటా కూడా వాళ్ళ ముందు టబల్స్ కట్టుకోవడం చాలా ఇబ్బంది అలాంటి ని ఒక ఒక నార్మల్ పల్లెటూరు నుంచి వచ్చిన ట్యాకిల్ చేయడం చాలా కష్టం నన్ను నన్ను ప్రశాంత్ లో నేను ప్రశాంత్ కూడా అదే సిచ్యువేషన్ ఉన్నట్టు చాలా ఇన్ఫీరియారిటీ ఉంటుంది తెలియకుండా వీళ్ళందరూ క్లాస్ క్లాస్కున్నారని ఆ సిచువేషన్ నుంచి ఏ టాస్క్ నువ్వే చెప్పు జన్యు నువ్వే చెప్పు ప్రశాంత్ ఏ టాస్క్ ఆ చెప్పు అనలేదాడు ఆ తర్వాత ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా తెలియకుండా ఇంప్రెసివ్ అనిపించలేదు ఏదో ఒక టైంలో ఇంత అనుకోలేదే ఇది ఇంతుందా పర్వాలేదు మనం అనుకున్న దానికంటే ప్రతి ఒక్కరు సర్ప్రైజ్ ఫీల్ అయి ఉంటారు సర్ ప్రశాంత్ పర్భ ఏదో ఒక టైంలో సర్ప్రైజ్ ఫీల్ ఉంటారు మరి ఇంకంతకంటే ఏం కావాలంటారు ఇప్పుడు పర్సన్ అసలు ఎవడైనా అనుకుంటాడు ప్రశాంత్ ఏం పీకలేడు ఏదో అనవసరంగా వాడికి ఇచ్చాడు అంటే వాడనంత ఫీల్ అవుతుంది జనాలు అనుకునే అనవసరంగా ఈ పిల్లడికి ఇచ్చారే ఏం చేసేది అనవసరంగా ఇచ్చారని అందరూ ఫీల్ అయి ఉంటారు స్టార్టింగ్ లో కానీ ఆ అనుకున్న వాళ్ళే ఒక టైం లో సర్ప్రైజ్ ఉంటారు మనోడి పర్ఫార్మెన్స్ నాకు అలా నచ్చేది సపోర్ట్ చేసా సపోర్ట్ అంటే రోజు ఏం చేయలేదు కానీ రివ్యూర్స్ వల్ల జనరల్ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు రివ్యూర్స్ హౌస్ లో ఉన్నంత వరకు ఒకలా చెప్పిన తర్వాత బయటకు వచ్చాక వాళ్ళ బిహేవియర్ చేంజ్ అయినప్పుడు ఖచ్చితంగా రివ్యూర్స్ అనే ఛాన్సెస్ ఉంటాయి కదా ఆ ఉంటాయి కానీ రివ్యూస్ ఏంది మేము రివ్యూ చేసి దింది బిగ్ బాస్ షోని సో మాకేం అవసరం బిగ్ బాస్ షో ఇప్పుడు నా పక్కింటి తోటి నాలుగు మటర్లు చేసినోటు బిగ్ బాస్కి వెళ్ళిన మా ఇంట్లో వాళ్ళనే మటర్లు చేస్తున్నా కూడా అంటే నేను బిగ్ బాస్ పోతే వాడు బాగా ఆడితే సపోర్ట్ చేస్తా వచ్చిన తర్వాత వాడు ఎలా ఉండో వెళ్ళక ముందు ఎలా ఉండో నాకు సంబంధం లేదు నాకే కదా ఏ రివ్యూ సంబంధం షోలో ఎలా ఉంది అలా షోలో ప్రశాంత్ బాగా ఆడు శివాజీ గారు బాగా ఆడారు పొగడతాం ఇంకొకరు బాగా విమర్శిస్తాం విమర్శిస్తాం అంటే ఏమి విమర్శం ఏం కదా చెప్తాం ఈరోజు బాగా అంటే బాగాలేదని చెప్తాం సో స్టిల్ జనాలు మమ్మల్ని కూడా జడ్జ్ చేస్తారు ఏ ఈడేం పెద్ద పుడింగ్ అంటే నేను ఏం పుడింగ్ నేను ఒకరు బాగా ఆడలేదంటే వాడు నన్ను తిడతారు చూసి జనం మేము యాక్సెప్ట్ చేస్తాం ఎందుకంటే నార్మలే మేము క్రిటిసైజ్ చేసినప్పుడు నన్ను క్రిటిసైజ్ చేయలేరా యాక్సెప్ట్ చేస్తాను అంటే ప్రాపర్ గా రివ్యూ చేయగలిగితే బయటకు వచ్చాక బిహేవియర్ బిహేవియర్ కూడా ముందే ఆడియన్స్ కి అట్లా ఎక్కిచ్చే ఉంచుంటే అయిపోయేది కదా రూ బ్రో అది గేమ్ షో బ్రో నేను చెప్తాను అక్కడ సిచ్యువేషన్స్ లో నువ్వు ఎలా ఉండాలో అలా ఉండాల సో అది యాక్టింగ్ అనుకుంటారో ఇంకోటి అనుకుంటారో ఇంకోటి అనుకుంటారు ఏదైనా నటించినా పర్లేదు పర్లేదు నువ్వు అక్కడ ఉన్న సిచ్యువేషన్ లో నువ్వు నాకు ఏది మనకు అది ఇంప్రెసివ్ గా అనిపించాల నటించడం అంటే నిజంగా నటిస్తే వంద రోజులు బీవర్సంగా నటిస్తే అంతకంటే టాలెంట్ ఏముంది బ్రో ఓటు వేయడానికి హండ్రెడ్ డేస్ ఎవడ బ్రో నటించగలుగుతాడు అది అది యూజ్ టాలెంట్ ఒక ఓటు వేయడానికి అదే ఆ టాలెంట్ సరిపోద్ది హండ్రెడ్ డేస్ నటించుంటే మీరు అన్నట్టు అప్పుడు నటించలేదు అక్కడ నువ్వు ఇంప్రెసివ్గా ఫీల్ అయితే చాలు ఎలాగైనా ఉండండి అది చాలు మాకు బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది మేము ఎక్కడ ఎలా ప్రిడిక్ట్ చేయగలుగుతాం నేనేమంటానంటే అక్కడున్న సిచ్యువేషన్ తగ్గట్టు అక్కడ బిహేవ్ చేస్తారు అవుట్ సైడ్ సిచువేషన్ వేరే అవుట్ సైడ్ పోలీసులు ఉంటారు పల్లవ ప్రశాంత్ అందరూ తుప్పబట్టరు బయటకు వచ్చిన తర్వాత ఇలా చేశాడు అలా చేశాడు లోపల పోలీసులు లేరు లోపల క్రౌడ్ లేదు బయటకు వచ్చిన తర్వాత క్రౌడ్ ఉంది బయటకు వచ్చిన తర్వాత పోలీసు ఉంది ఈ సిచువేషన్ లేదు ఆ సిచువేషన్ ఇక్కలేదు అక్కడ దగ్గర అక్కడ ఉంటారు ఇక్కడ దగ్గర ఇక్కడ ఉంటారు ఇదే క్రౌడ్తో ఇదే సిచువేషన్ ఇదే పోలీసుల ముందు పల్లవ ప్రశాంత్ బిగ్ బాస్ బిఫోర్ ఎక్కడ మనకి కనపడాల ఎలా బిహేవ్ చేస్తారో మన తెలుసు సిచువేషన్ బట్టి మనిషి బిహేవ్ చేస్తారు కానీ ప్రతిసారి ఒకే రకంగా ఎవరు బిహేవ్ చేయరు కానీ ఆ సిచువేషన్ ఒకేసారి కనిపించింది కాబట్టి మనకు తెలియదు అతను ఎలా ఉంటాడు కాబట్టి మనం ఏమనుకున్నాము అతను ఇలాగే ఉండాలని ఒక స్టాండర్డ్ పెట్టుకున్నాం అనేది నాకు తెలియదు నాకైతే జెన్యున్ చెప్తాను ప్రశాంత ఇలాగే గ్రౌండ్ టు ఎయిట్ డౌన్ టు ఎయిత్ ఉండాలా ఇంత నోర్లు వేయకూడదు ఇంత ఓవర్ చేయకూడదు అనే ఫీలింగ్ మనం పెట్టుకున్నాం అంటే హౌస్ లో అలా ఉన్నాడు కాబట్టి మనం బయటకు వచ్చాడు అలా పెట్టుకున్నారు అంతేగాని ఆ తప్పు ప్రశాంత్ చేసిన మిస్టేక్ ప్రశాంత్ కూడా యాక్సెప్ట్ చేస్తారు శివాజీ గారు చెప్పారు పోలీసులు చెప్పారు అది మిస్టేకే కానీ ఆ అత్యుత్సాహంతో జరిగిన ఏదో ఇదే ఆ బిహేవ్ అయినా ఆ బిహేవర్ తో మాకు సంబంధం లేదు బ్రో రివ్యూస్ ఎవరికి సంబంధం లేదు మాకు బిగ్ బాస్ బిగ్ బాస్ షో లో ప్రశాంత్ బాగా ఆడడు దెర్ ఈస్ నో డౌట్ అందుకే గెలిచాడు